పోలింగ్ సమయం ముగిసే వరకు తెలంగాణలో కట్టుదిట్టమైన నిఘా ఉంటుందన్నారు తెలంగాణ ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్. స్థానికేతరులు ఎవరూ కూడా నియోజకవర్గాల్లో ఉండొద్దని ఆయన స్పష్టం చేశారు. రేపు జరిగే పోలింగ్ కు కంపెనీలు తమ ఉద్యోగులు, కార్మికులకు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని ఆయన అన్నారు. అలా చేయకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని సీఈఓ హెచ్చరించారు. అలాగే జూన్ ఒకటో తేదీ వరకు ఎగ్జిట్ పోల్స్ పై నిషేధం ఉందని వికాస్ రాజ్ తెలిపారు.
The entire movement of E V Ms will be in vehicles which are always going to be having security along with them. Police personnel దాంట్లో ఉంటాయి ఉంటారు. అట్లాగే ఈ ఈ వెహికల్స్కి మూవ్మెంట్ జీపీఎస్ ద్వారా కంటిన్యూస్గా సెంట్రల్ కంట్రోల్ రూమ్లో ప్రతి డిఓ దగ్గర ఉంటాయి. దాని ద్వారా దానికి మానిటరింగ్ కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వరకు టోటల్గా three hundred and twenty crores వరకు సీజర్స్ జరిగినాయి. ఈ క్యాష్, లికర్, తర్వాత narcotics, drugs, freebies, precious metals అన్నీ కలిపి దీంతో సహా ఒక ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది. Two hundred and ninety through two hundred and ninety three cases are related to drugs and narcotics. Four forty nine cases are related to I P C. Seven thousand eight hundred bulk of the messages are bulk, bulk of the cases are related to excise. The commissioning of all the E V Ms have been completed. The final, uh, final randomization of polling personnel will be done on, uh, అది అది కూడా that has also been completed. టోటల్గా మ్యాన్ పవర్కి వస్తే డైరెక్ట్గా పోలింగ్ స్టేషన్కు పోయేది almost one lakh ninety thousand వరకు పోలింగ్ పర్సనల్ వెళ్తారు. వీళ్ళు పిఓస్, ఏపీఓస్, తర్వాత ఓపీఓస్, అదర్ పోలింగ్ పర్సనల్ ఉంటారు. మీకు తెలుసు, ఏదైనా పోలింగ్ స్టేషన్లో యాభై కంటే ఎక్కువ ఏఎస్డి లిస్ట్ ఉంటే దాంట్లో అడిషనల్ పిఓ, ఏపీఓ కూడా ఈసీఐ వారు ఆర్డర్ ఇచ్చారు, పర్మిట్ చేశారు. So basically that is to speeden up the process of polling. ఆ డిలే కాకుండా అది అడిషనల్ మనిషిని అక్కడ పెట్టడం జరిగింది.